హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. రాత్రి మిగిలిన అన్నంతో ఇలా రైస్ కలుపుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది మీకు కూడా. ముందుగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే రాత్రి మిగిలిన అన్నంని ఇలా పొడి పొడిగా చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే చింతపండు ఒక నిమ్మపండు అంత సైజ్ చింతపండు తీసుకుందాము. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి కొద్దిగా వాటర్ వేసుకొని నానబెట్టుకుందాం. అలా నానిన తర్వాత అంతా ఇలా బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం అంతా అన్నంలో కొంపుకొని అన్నాన్ని అంతా బాగా మిక్స్ చేసుకుందాం, ఈ చింతపండు పులుసు అంతా బాగా పట్టే వరకు. అలా కలుపుకున్న తర్వాత మనం దీనికి మనం తిరువాత పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి బాణలి పెట్టి ఆయిల్ ఒక గెరిట వేసుకుందామండి. ఆయిల్ బాగా కాగినాక ఇందులోకి బాగా పల్లీలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పల్లీలు వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేద్దాం. అలాగే చిన్నగా తరుక్కున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా ఒక నాలుగైదు వేసుకొని బాగా వేపుకుందాం. అన్నీ బాగా మగ్గిన తర్వాత ఇందాక మనం కలిపి పెట్టుకున్న చింతపండు పులుసు అన్నం ఉంది కదండి, ఆ అన్నం ఇందులోకి వేసి అంతా బాగా వేడి చేసుకుంటే మన టేస్టీ అయిన చింతపండు చిత్రాన్నం అయితే ప్రిపేర్ అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video.